ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ కలర్ చూడగానే నాకు కొనాలనిపించింది. ఆ తర్వాత ఇప్పుడు ఈ వీక్ అయిన తర్వాత వాటికే మళ్ళీ ఈ కలర్‌లో వచ్చాయండి పూలు. నేను యెల్లో అనుకుని కొన్నాను. కానీ ఇవి పింక్, వైట్ షేడ్‌లో వచ్చాయి. ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే 2 కలిపి ఉన్నాయని నాకు తెలియలేదు అప్పుడు. ఇవి బొగడ బంతులు. వీడియోలో ఏంటంటే నేను రీసెంట్‌గా పెట్టిన stemcuttings, తర్వాత నాకు గిఫ్ట్‌గా పంపించిన ప్లాంట్స్ అవి ప్లాంటింగ్ చేశాను కదండీ! అవి ఎలా ఉన్నాయో చూపిస్తాను ఈ వీడియోలో. మ్యాక్సిమం అన్ని మొక్కలు బాగానే సెటిల్ అయ్యాయి. ఈ మందారం అయితే మాత్రం అసలు ఎన్ని పువ్వులంటే, ఇది వైట్ మిరప మందారం అని తీసుకొచ్చి పెట్టుకున్నానండి నేను. అది అలా వచ్చింది. ఇది నాకు గిఫ్ట్‌గా పంపించిన ప్లాంట్స్ ఇవి. చాలా బాగా సెటిల్ అయ్యాయి ఈ మందారాలు కూడా. ఇంకా బాగానే ఉన్నాయి ఇవి. ఇదైతే నాకు అంటే చాలా రోజులకు ముందు కొన్న మొక్క ఇది. వైలెట్ మందారం అనుకుంటా. మొగ్గ కలర్ అలానే ఉంది. ఇవైతే మాత్రం ఏంటో పెద్దగా రావట్లేదు. చిన్నగా చాలా చిన్న మందారం వచ్చింది. సో, మ్యాక్సిమం అన్ని ప్లాంట్స్ బాగానే వచ్చాయండి. ఇదే ఈ కొమ్మ అయితే ఎండిపోయింది. కానీ దాని పక్క నుంచి మాత్రం చిగురు బాగానే వచ్చింది. అలా చేత్తో కట్ అవ్వట్లేదు. దాన్ని కట్టర్‌తోటే కట్ చేయాలి. ఇవి కూడా బాగానే వచ్చాయండి. తర్వాత నేను పెట్టిన రోజ్ ప్లాంట్స్ కూడా బాగానే ఉన్నాయి ఫ్లవరింగ్. నెక్స్ట్ ఏంటంటే చామంతులు. నేను ఎన్ని stemcuttings పెట్టానో అన్ని stemcuttings చాలా బాగా వచ్చాయి. ఈరోజు కొంచెం చిన్నగా డ్రిజ్లింగ్‌లా వచ్చిందండి వర్షం. సో, ఈ ఫ్లవర్స్‌కి అలా వాటర్ డ్రాప్స్ ఉన్నాయన్నమాట. ఇవి అసలే చాలా అందంగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ఆ హ్యాంగింగ్‌లో మళ్ళీ వాటర్ డ్రాప్స్‌తో చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి. ఇలా అంతర్ మందారం. ఇది కాశీరత్నం చాలా ఎక్కువ వచ్చిందండి. నేను ఒక్కరోజు కొంచెం దాన్ని మౌల్డ్ చేయకపోతే అంతలా అయిపోయింది. ఇవన్నీ నేను పెట్టిన stemcuttings చిన్న చిన్నగా చిగుర్లు వచ్చేసాయి దీనికి. ఇవి డార్క్ కలర్ ఏదో రెడ్ కలర్ అనుకుంటా మందారం, అది పెట్టాను ఇవి. తర్వాత ఇవి నాకు గిఫ్ట్‌గా పంపించిన సీడ్స్. ఆ సీడ్స్ వేస్తే వచ్చిన ప్లాంట్స్ ఇవి. ఈ చిన్నది చూడండి, నేను యాపిల్ సీడ్స్ వేసానండి, చాలా రోజులైంది. అది కూడా చిన్నగా వచ్చింది. ఇది సపరేట్ కలర్ అని ఏదో వేసాను అది. ఇది వైజయంతిమాల ప్లాంట్. దీనికి రూట్ కిందకు కూడా వచ్చింది. దీన్ని రీపాటింగ్ చేయాలి.
ఇవేంటో తెలుసండి, డార్క్ బ్లూ కలర్‌లో ఉండే డిసెంబరాలు. ఇవి నర్సరీలో ప్లాంట్స్ లేవని అన్నారు. ఇదొకటి. ఇదేమో ఎరుపు కలర్‌లో ఉండే చుక్కమల్లి. అయితే ఆయన మొక్కలు పడ్డానికి టైం అవుతుంది అన్నాడని నేను చిన్న చిన్నగా కొమ్మలు చాలా చిన్నవి తీసుకొచ్చి పెట్టాను. అవి బతికాయి. తర్వాత ఇవి సీడ్స్. ఏ కలర్స్ వస్తాయో తెలీదు. శంఖం పువ్వు సీడ్స్ మాట ఇవన్నీ. దీనికైతే ఏంటో పిచ్చిగా వచ్చేస్తున్నాయి పువ్వులు ఈ మందారానికి. అయితే ఇదేంటంటే ఇలానే ఉంటుందండి. నేను 8:30కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు పోస్తున్నాయి ఇవి పెద్దగా. మళ్ళీ ఆ సైజుని నేను ఈవినింగ్ వచ్చి చూడాలి. ఇవి డిసెంబర్లో అన్ని కలర్స్ ఒకళ్ళు అడిగితే వాళ్ళ కోసం పెట్టాను ఇవి. ఆ రూట్స్ బాగానే వచ్చాయి ఇవన్నీ. 4 కలర్స్ పెట్టాను, 4 బాగానే వచ్చాయి రూటింగ్. 4 వచ్చాయి. ఆ తర్వాత చామంతి మొక్కలు అవి కూడా అది నాటిన తర్వాత బాగానే సెటిల్ అయ్యాయి. ఈవెన్ స్టెమ్స్ లీవ్స్తో పెట్టినవి కూడా బాగానే వచ్చాయి. ఇంకా ఫ్లవర్స్ కోసం వెయిటింగ్. పర్లేదండి, మొక్కలు బాగానే సెటిల్ అయినాయి. వీటికి మాత్రం చాలా తొందర ఈ డిసెంబర్లకి. ఇంకా సీజన్ రాకుండానే పూలు స్టార్ట్ అయిపోయినాయి ఇవి. మందారాలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పూస్తే ఒకేసారి పూసేస్తున్నాయి ఇవి, చాలా పెద్దగా. కొంచెం నేను స్టెమ్స్ కట్ చేయట్లేదు, ఎందుకనంటే కొంచెం ఎదిగిన తర్వాత స్టెమ్ కటింగ్స్తో కొంచెం కొత్త మొక్కలను ప్రాపగేట్ చేద్దామని. ఇదే రెడ్ కలర్ కూడా పెట్టానండి స్టెమ్స్, వాటికి చిగుర్లు వచ్చాయి, చూడాలి.